నేను త్వరత్వరగా ముందుకెళ్తాను. ఒక మాట చెప్పి, నాకు బాగా ఇష్టమైన మాట, నేను చదువుతానులే, మీరు వినండి చాలు. ఉపవాసం ఉండి ఆ సంగతిని బట్టి మా దేవుణ్ణి వేడుకుంటే మా మనవి దేవుడు అని ఎజ్రా ప్రార్థన చేశాడు. ఇంకో మాట చెప్పిన 10వ వచనములు ఎజ్రా గ్రంథంలో పిల్లలు పెద్దలు దేశం అందరూ కలిసి ఉపవాసం ఉండి అందరూ బోర ఏడిచారు పాపాలు ఒప్పుకొని. 8వ వచనంలో ఉపవాసం ఉండి ఏ సంగతి కొరకు ప్రార్థన చేస్తావు అని చెప్పాడు. 10వ వచనంలో ఏమో అందరూ ఏడ్చారు. నాకు గుర్తొచ్చే సంగతి ఏంటంటే, అంత ఏడిచిన వారు పరలోకం పోలా. మళ్ళీ ఇదే చిత్రం. హల్లెలూయా. ఎవరిల్లు? ఇశ్రాయేలు ప్రజలే పోయారా పరలోకానికి? మరి ఎంత ఏడిచారు వాళ్ళు ఉపవాసం ఉండి? చెప్పండి అండి. పాపం వాళ్ళతో పాటు ఎజ్రాని కూడా ఏడిపించారు. పాపం ఏడిపించలేదు, ఎజ్రాని ఏడవలేదా? సాష్టాంగపడ్డారు అందరూ. అయ్యా మా తప్పులను క్షమించయ్యా, మా పాపాన్ని క్షమించ అన్న నోరు ఏమైంది? పరలోకం వెళ్ళలా. మరి ప్రయాణం మధ్యలోనే ఆగిపోయింది. మరి నువ్వు ఎక్కడ ఆగిపోతావో తెలుసుకో నీ విశ్వాస యాత్రలో. అది నీకు అర్థమైన నాడు ఒక మంచి మాట చెబుతాను, శత్రు నీ కాళ్ళ కిందనే నువ్వు సంపూర్ణంగా తొక్కగలిగే శక్తి నీకు ఆయన ఇస్తాడు. హల్లెలూయా. చదవండి మాట, ద్వితీయోపదేశకాండం 33:27. త్వరత్వరగా. ద్వితీయోపదేశకాండము 33:27. ఆ శక్తి నీకు ఇస్తాడని వర్ధిల్లితే ఏమాట చెప్పండి మాట. ఫస్ట్ మాట, నీకు నివాస స్థలము. ఆయన మనసులో నిలుపుకోవటం తెలియాలి. ఎవరు నిలుపుకోవటం తెలియాలి? అసలు దేవుడు నివాస స్థలముగా నువ్వు చేసుకున్నప్పుడు ఏం చేస్తాడు? నిశ్చయముగా బాహువులు ఎక్కడ నీ కాళ్ళ కింద ఉంటాయంట. స్తోత్రం చెప్పండి. ఆయన్ని ఎదుటి నుండి శత్రువుని ఏం చేస్తాడు? వెళ్ళగొట్టి నశింపు చేస్తాడు.
ఇది అందరికి కాదు, మళ్ళీ గుర్తు చేస్తున్నా, ఆత్మలో వర్ధిల్లే వారికి కార్యం జరిగిద్ది. కొంతమంది ఈ ప్రార్థన చేస్తారు, ప్రభా నాకు ఈ బలహీనత పోవట్లేదు ప్రభా, దీన్ని జయించలేకపోతున్నాను ప్రభా. ఇదే ప్రార్థన ఎప్పుడు వాళ్ళది, ఇంక రెండో ప్రార్థన ఉండదు. ఇంకా ప్రార్థన రాదు ముందు వాళ్ళకంతే. ఇవీక ఈ శత్రుని ఎల్లగొట్టు, ఈ శత్రువుని దూరపరచు. నేను తప్పంటలేదు. నువ్వు పరిశుద్ధులుగా ఉన్న ఆత్మీయ జీవితంలో నువ్వు నోరు తెరుస్తున్నాడు గడగడగడ వణుకుతాడు. స్తోత్రం చెప్పు. నీ ముందు నిలబడలేడు తెలుసా. నీ కాళ్ళ కింద ఉంటాయి వచ్చాయన్నీ. వాటిని తొక్కే శక్తి నీకు ఇచ్చాడైనా యేసయ్యకే మహిమ కలుగును గాక. నువ్వు భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఒక మాట చెబుతాను. నిన్నటి దిన నేను వచ్చిన వెంటనే మోకరిస్తే ప్రభు నాకు ఒక మాటని ఈ బలిపీఠం కొరకు చెప్పాడు. ఈ మాట చెప్పాలని ముగింపులు ఇష్టపడేందుకే చెబుతున్నాను నేను. ఈ బలిపీఠం కొరకు మాట ప్రజలకు చెప్పు. నేను మొదట వచ్చిన రోజు నా ఆ గదిలో మోకరించి ప్రార్థన చేస్తుంటే ఆ విధానం దేవుడు నా మనసులోకి తీసుకొచ్చాడు. చదువు ముగింపులో మాట 43వ కీర్తన 4వ వచనం. 43వ కీర్తన. స్తోత్రం చెప్పండి. మొదట ఏమన్నాడు? ఫస్ట్ 43 4వ వచనం. ఫస్ట్ బలిపీఠము యొద్దకు ఆనంద సంతోషములు దేవుని యొద్దకు చేరి తిని. దీని అర్థం ఏంటంటే, ఈ బలిపీఠం దగ్గర ఏ ప్రార్థన చేస్తారో అది నిశ్చయంగా మీకు దొరకబోతుంది. ఆమేన్. నేను ఎవరు గొప్ప కొరకు చెప్పట్లేదు ఈ మాట. మొదటి రోజు రాగానే ప్రభు నాకు ఈ మాటను గుర్తు చేశాడు. నేను ముగింపు చదువుతాను ఆగాను, మొన్న చదువు నేను చెప్పదలుచుకోలే, మీకు గుర్తు చేస్తున్నాను. ఈ బలిపీఠము దగ్గర అన్ని విషయాలు ప్రజలకు ఆనందం దొరకబోతుంది. ఇంకా ఇక్కడి నుంచి వస్తున్న ప్రతి మాట ప్రతి వ్యక్తికి దేవుడు రాబోయే కలుగు బలిపీఠంగా మారుస్తాడు. హల్లెలూయా. అన్ని విషయాలలో దేవాతి దేవుని కృతజ్ఞతాస్తుతులు ఆయన దగ్గరికి చెందబోతున్నాయి. యేసయ్యకి మహిమ కలుగునుగాక. ఆమేన్. హల్లెలూయా. యేసయ్యకే మహిమ కలుగునుగాక. ఎందుకు నేను ఈ మాట చెబుతున్నానంటే, మొదటి రోజు రాంగల్ నా ప్రార్థన గదిలో మోకరించాను. నాకు బలిపీఠం కొరకే ముందు చెప్పాడు. లాస్ట్లో నేను మర్చిపోతానని మళ్ళీ గుర్తుపెట్టుకున్నాను ప్రత్యేకంగా ఆ మాటని.
ఒక గంట మాట అయిన తర్వాత మళ్ళీ మర్చిపోతాం, గుర్తుండదు వాస్తవానికి. ఆమేన్, హల్లెలూయా. నిండు మనసుతో మీకు చెబుతున్నాను, ఒకటే మాట నా కోరిక, మీ ఆత్మలు వర్ధిల్లాలి. అదే నేను కోరుకుంటున్నాను. మీ ఆత్మలు ఏం చేయాలి? ఒకసారి వీలైతే మోకరిస్తారా, వీలైతే నిలబడతారా? చిన్న ప్రార్థన ఒప్పుదలతో మనం ముగించుకుందామా? తీర్మానంతో అందరూ వీలైతే ఒక 2 నిమిషాలు. మోకరించేవారు మోకరించే, నిలబడేవారు నిలబడండి. ఓపికను పట్టి మీ చేతులు ఒక తీర్మానంతో ఈ ప్రార్థన ముగించుకుందామా? నీ ఆత్మ ఎక్కడుంది నువ్వు గుర్తుపట్టాలని దేవుడు కోరుకుంటున్నాడు. నీ ఆత్మ నీకు ఇష్టానుసారంగా వాడమాక, ఆయనకి నచ్చినట్లు నీ మనసు ఇచ్చేస్తావా? నువ్వు కన్నీరు కారిస్తే కన్నీరు కార్చే సమయం. దేవా, నా ఆత్మని నాకు అనుకూలంగా వాడుకున్నానయ్యా, నేను నీకు వ్యతిరేకమైన పనులు చేశానయ్యా, నా జీవితం సరిగా లేదని దేవునికి చెప్పగలవా? నిన్ను మోసం చేశానయ్యా, నేను నీ కొరకు నా జీవితాన్ని సరిగా ఇవ్వలేకపోయానయ్యా, నా బ్రతుకులో మార్పు లేదయ్యా అని ఒప్పుకుంటున్నాను. ఈరోజు నేను నటనతోనే నా ప్రయాణం సాగిపోతుంది తప్ప నేను నిన్ను కలిగి ఉండలేకపోయానయ్యా, నన్ను క్షమించమని అడుగు. నిన్ను మనసుతో కన్నీరు కారుస్తావా? నిన్ను దాటిపోని దేవుణ్ణి అడుగుతావా? నిన్ను ఈరోజు కనికరిస్తాడు దేవుని బిడ్డ. నీ ఆత్మ వర్ధిల్లాలి, నువ్వు ఆత్మలో వర్ధిల్లాలని దేవుడి రాత్రి కోరుకుంటున్నాడు. ఒకసారి తీర్మానంతో ప్రార్థన ముగించుకుంటావా? అయ్యా, నా జీవితం నీకు అనుకూలంగా లేదు నాయనా, నాకు నచ్చిన విధానం నేను సాగిపోతున్నాను తప్ప నేను నీకు అనుకూలంగా నా ప్రయాణం సాగట్లేదయ్యా. నేను నా శరీరం కొరకు బ్రతుకుతాను తప్ప నేను ఆత్మ, నాలో నీ ఆత్మ ఉందనే సంగతి మర్చిపోతున్నానయ్యా. నేను శరీరం చెప్పినట్టు ఆలోచన చేయనయ్యా, ఆత్మానుసారంగా నిలబడతాను ప్రభు అని దేవుని సహాయం అడుగుతావా?
నీకు ఆయన సహాయం చేస్తాడని చెబుతున్నాను. నిన్ను దాటిపోని దేవుణ్ణి పిలిచిన నీవు నీ మాట వింటాడైనా. నీ భక్తి నీకు అనుకూలంగా చేయమాక, నువ్వు చేసే భక్తి ఆయనకి నచ్చాలి. ఆయన ఇష్టపడతాడు అప్పుడు నిన్ను. ఆయన ఇష్టపడతాడు, ఆయన ఇష్టపడతాడు. నువ్వు ఆయన సహాయం అడుగు, నువ్వు ఆయన సహాయం అడుగు. బంధువులే నన్ను బాధపరచిన, ఆత్మీయులే నన్ను ఆదరించకపోయినా, బంధువులే నన్ను బాధపరచిన, ఆత్మీయులే నన్ను ఆదరించకపోయినా, కళ్ళల్లో కన్నీరు కదులుతూనే ఉన్నా, హృదయంలో కలహాలు కుదురులేక చేస్తున్నా, కళ్ళల్లో కన్నీరు కదులుతూనే ఉన్నా, హృదయంలో కలహాలు కుదురులేక చేస్తున్నా, ఆధారం నానందం నాకభయం దేవా ప్రతిదినం. ఆధారం నానందం నాకభయం దేవా ప్రతిదినం. ఆధారం నీవే యేసయ్యా, ఆనందం నీవే మెస్సయ్యా. ఆధారం నీవే యేసయ్యా, ఆనందం నీవే మెస్సయ్యా. నా తల్లియు నీవే, నా తండ్రియు నీవే, నాకున్నది నీవే, నేనున్నది నీకే. ఆధారం నానందం నాకు భయం దేవా ప్రతిదినం. ఆధారం నానందం నాకు భయం దేవా ప్రతిదినం. హల్లెలూయా. చిన్న ప్రార్థన చేద్దాం. రండి. అయ్యగారు ప్రార్థన చేస్తారు.
తండ్రి, పరిశుద్ధుడు అయిన మా దేవ, నీ ఘనమైన పాదములకి వందనాలు చెల్లిస్తున్నా. నిన్నటి రోజు ఈరోజు నీ దాసుడు నిలబెట్టుకొని సంఘానికి, నీ విడలైన వారికి, నీ రక్తం చేత కొనబడిన వారు, వెలిచి కొనబడిన వారు, నీకు ఇష్టులైన వారు నీ సన్నిధికి వచ్చి ఉన్నారు. కావాల్సిన శ్రేష్టమైన వర్తమానాన్ని ఒక్కొక్కరు ఏ విధంగా భూమి మీద బతకాలో ఆ పరిశుద్ధాత్మతో నడిపించబడాలి, ఆధ్యాత్మికమైన అలంకరణలతో నింపబడాలని, ఈ భూమి మీద ఉండాలని, అలాగా ఈ లోకాన్ని విడిచిన తర్వాత కూడా యేసయ్య దగ్గర యుగయుగాలు ఉండాలని మాట్లాడుతూ వచ్చారు. అందరు బట్టి కూడా స్తుతిస్తున్నాను తండ్రి. నీ దాసుడి కొరకు మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తున్నాను. కృప చూపించండి, సహాయం చేయండి, బలమైన అభిషేకంతో నింపండి. వారు మాట్లాడుతున్నప్పుడు ఎక్కడ నిలబడ్డ మానవ స్వరాన్ని మరుగుపరిచి వారి నోట నీ మాట ఉంచండి. ఆది అపోస్తుల కాలంలో గొప్ప కార్యాలు చేస్తూ వాక్యాన్ని స్థిరపరిచావు. అందును బట్టి స్తుతిస్తున్నాను తండ్రి. ప్రత్యేకంగా నాయన ఏ ప్రాంతానికి వెళ్ళిన వారితో మీరుండండి. మాకంటే ముందున్న వారు మా పితరుల కాలంలో వారిని కాపాడుతూ వచ్చారు, వారికి తోడుగా ఉంటూ వచ్చారు, వారికి నాయన సహాయం చేస్తూ వచ్చారు, వారి పక్షాన విజయాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు, ఆత్మను రక్షిస్తూ వచ్చారు. వారు అనేక మంది నీ వైపు మళ్లించారు. వారికి ఉన్న దేవా నీకు తోడు, వారికి సహకారిగా ఉండి అద్భుతాలు చేస్తూ వాక్యాన్ని స్థిరపరిచినట్లుగా సంఘాలు కట్టుకుంటూ విస్తరిస్తూ వారు ముందుకు సాగారు. ఆ కృప అనుగ్రహించమని కూడా ప్రార్థన చేస్తున్నాను. కృప చూపించండి. మరొకసారి ఈయన నిలబడ్డప్పుడు రాబో రోజుల్లో వారి నోట ఈ మాట ఉండినట్లు కృప చూపించి సహాయం చేయబోతున్నందుకు స్తుతిస్తూ, ప్రత్యేకంగా రేపు శనివారం, ఆదివారం పగలు, ఆదివారం సాయంకాలం నాయన Army of the Lord Ministries వ్యవస్థాపకులు అరుణ్ పాల్ గారు మా మధ్యలో రాబోతున్నారు. వారు క్షేమంగా తీసుకురండి. వారిని కూడా మీరు వాడుకోబోతున్నందుకు వందనాలు. ఇక్కడ నీ సన్నిధిలో ఏ ప్రాంతాన్ని నుంచి వచ్చి దైవజనులు నిలబడుతున్నారో వారందరినీ మీరు వాడుకోబోతున్నందుకు స్తోత్రాలు. ఇంత గొప్ప కార్యం 50 రోజుల ఉపవాస కూడికలో మీరు జరిగించబోతున్నందుకు వందనాలు. పరిశుద్ధాత్మ దేవుడా మీరే మాట్లాడండి. మాట్లాడుతుండగా నాయన ఒక్కొక్కరు పశ్చాత్తాపడినట్లు, పాపాలు ఒప్పుకున్నట్లు, పాపం విడిచిపెట్టినట్లు, పరిశుద్ధులుగా బ్రతుకున్నట్లు, నీకిష్టులుగా నిత్యరాజ్యానికి వారసత్వాన్ని పొందుకునే కృపను అనుగ్రహించండి. సంఘానికి, నాయన బిడ్డలకి వ్యతిరేకంగా పోరాడుతున్న ప్రతి చీకటి శక్తులు, అల్లరి శక్తులు, దురాత్మ శక్తులు, శాతపడి శక్తులు, పొలిమేర శక్తులు, కీడు, పాడు, నాశనం, దోషం తొలగి ఎంతమంది అనారోగ్యంతో బాధపడుతున్నారో యేసు నామములో నిశ్చయముగా స్వస్థత కలుగునుగాక. కృప చూపించండి స్వామి. అనేక దేశాల్లో ఉంటున్న బిడ్డలు, అనేక రాష్ట్రాల్లో ఉంటున్న బిడ్డలు, అనేక మండలాల్లో ఉంటున్న బిడ్డలు, గ్రామాల్లో ఉంటున్న బిడ్డలందరినీ, ఆదరణకర్త మినిస్ట్రీలో ఉన్న బిడ్డలందరినీ కూడా నీ స్వాధీనంలో ఉంచుకోండి. ఎక్కడ ఎవరి మీద ఏ ప్రభావం పనిచేయకుండా నీ కాపుదలని సన్నిధించి నీ బిడ్డలైన వారు ఇలాగ బయలుదేరుతున్నాం. మేమందరం మళ్ళీ కలుసుకొని స్తుతించే అంతవరకు నీ కృపంచమని యేసు నామములు అడిగి వేడుకొని సునాము తండ్రి, ఆమేన్. తండ్రి ప్రేమ, యేసు ప్రభుల వారి కృప, పరిశుద్ధాత్మను సహవాసం సకల పరిశుద్ధులకు, దేవాని సన్నిధిలోకి వచ్చిన బిడ్డలందరికీ, ఈ ఉపవాసం ఉన్న బిడ్డలందరికీ, ఇప్పటి వరకు దేవుని వాక్యాన్ని అందించిన దైవజనుడికి వారి పరిచర్యక ప్రభుల వారు సదాకాలము తోడయుండి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.